Hello everyone, this is Vinay. మీరు చూస్తున్నారు Y V TV jobs. Guys, ఈరోజు ఎవరైతే తిరుపతిలో ఉన్నారో వాళ్ళకి ఈరోజు చాలా చక్కటి ఉద్యోగం అని చెప్పుకోవచ్చు అండి. అంటే తిరుపతిలో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎందుకు మంచి ఉద్యోగం అని చెప్తున్నారంటే, కీర్తి మెడికల్ స్టోర్ ప్రైవేట్ లిమిటెడ్ నుంచి మనకు చాలా చక్కటి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయితే అవ్వడం జరిగింది. సో ఇందులో వచ్చేసి మనకు బ్రాంచ్ మేనేజర్స్, అదేవిధంగా మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్, అదేవిధంగా సీనియర్ సేల్స్ ఎగ్జిక్యూటివ్, అదేవిధంగా జూనియర్ సేల్స్ ఎగ్జిక్యూటివ్ సంబంధించి వీళ్ళు హైరింగ్ అయితే కోరుతున్నారు. సో ఇక్కడ వచ్చేసి మనకు ఎనీ డిగ్రీ అయినా పర్లేదండి. సో ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. దీంతో పాటుగా వీళ్ళు బీఫార్మసీ కూడా ఉండాలని కూడా చెప్తున్నారు. అంటే డిగ్రీ డిగ్రీతో పాటు ఎవరైనా బీఫార్మసీ కూడా అప్లై చేసుకోవచ్చు అని కూడా చెప్తున్నారండి. ఎనీ డిగ్రీ అయినా పర్లేదండి. సో బీకామ్, బీఎస్సీ ఎవరైనా పర్లేదు, ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. సో దాంతో పాటుగా ఎవరైనా బీఫార్మసీ కూడా చేస్తుంటే వాళ్ళు కూడా చాలా చక్కగా అప్లై చేసుకోవచ్చు అని కూడా వీళ్ళు తెలియజేస్తున్నారు. వీళ్ళకు శాలరీ విషయానికి వస్తే మనకు పదహైదు వేల రూపాయల నుంచి మనకు ఇరవై ఐదు వేల రూపాయల వరకు వీళ్ళు శాలరీ అయితే మనకు ప్రొవైడ్ చేస్తారని కూడా వీళ్ళు తెలియజేస్తున్నారు. దీంతో పాటుగా ఏజ్ విషయానికి వస్తే మనకు పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల వరకు వీళ్ళు ఎవరైనా కూడా హైర్ చేసుకుంటారని కూడా చెప్తున్నారండి. ఇందులో మేల్ ఆర్ ఫిమేల్, అంటే మేల్ ఆర్ ఫిమేల్ బోత్ ఎవరైనా కూడా వీళ్ళు హైర్ చేసుకుంటామని కూడా తెలియజేస్తున్నారు. ఇందులో పాటుగా నేను మీకు అడ్రస్ కూడా మీకు ప్రొవైడ్ చేస్తాను. కోటక్ మహీంద్రా బ్యాంక్, తిలక్ రోడ్, తిరుపతి అండి. సో ఇక్కడ మనకు అడ్రస్ డైరెక్ట్గా మనం వెళ్ళిపోవచ్చు. నేను అదేవిధంగా స్క్రీన్ మీద నేను మీకు హెచ్ఆర్స్ నెంబర్ కూడా నేను మీకు ప్రొవైడ్ చేస్తాను. సో వాళ్ళు చాలా చక్కగా మీరు కాల్ చేసి వివరాలన్నీ కనుక్కున్న తర్వాత మీరు జాబ్కి వెళ్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఎవరైతే మొట్టమొదటిసారిగా మన వీడియోలు చూస్తున్నారో వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దాంతోపాటుగా ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేస్తారని నేను ఆశిస్తున్నానండి. ధన్యవాదాలు. Thank you very so much.